దిస్వర్ సిమ్స్ ప్లస్ టూ హాల్ ది సిబ్బంది చూసి ఆరాయామని చూడవు ఎంతో సొక్తం తీసుకు ఎంతో మేపరేషన్ వచ్చి మరి జస్ట్ మరి చాలా కష్టపడి అయినప్పుడు కూడా హిందూ ధర్మం క్రైస్తవ ధర్మం ఏ ధర్మం భాగవతం బతికి రాయటంలో భాగవతం నమ్మినప్పుడే బతిదాన్ని భాగవం కలగలేదు మనమే తెలుగు దానివల్ల తప్ప అది ఏ ధర్మాన్ని ఉన్నాయి హిందూ ధర్మాన్ని భగవద్గీత భగవద్గీత ఆచరించండి అదే క్రైస్తవ ధర్మాన్ని బైబిల్ బైబిల్ ఆచరించండి కానీ చెప్పింది వదిలేసి మనం ఇక్కడ మన గుడికి మనం తప్పు చేసి అది వెండి పోత మానేసి మరి అయితే సతీష్ బాలి ఇక్కడ మరి ఈ రోజు ఈ కార్యక్రమం మీ అందరికీ మెసేజ్ ఇవ్వడానికి అదే విధంగా మీ అందరికి స్వప్నం చేయకూడదని ఒక మంచి ఉద్దేశం ఆ ప్రభువులు అంటే మీ అందరూ కూడా మంచి కళాకారులు ఏం చూడమో నేను కోరుకుంటా ఉన్నా ఆయన చెప్పిన ఆయన చెప్పినటువంటి బయటలో మాట్లాడి మనం తెలుసుకోవాలి ఆచరించాలి అంతేగాని మనం ఇది ఇక్కడ చెప్పిన వెంటనే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎవరు బలవంతం చూడాలి మనం ఏం చేసినా పదం లేదు చర్చ మాత్రమే మీరు చదివిన బైబిల్ని మర్చిపోకండి ఆచరించండి ఏం ధైర్యం మీరు చూడాలని ఆయన బ్లెస్సింగ్తో మీరూ కూడా మీ కుటుంబాలన్నీ బాగుండాలని మరి విధంగా

Tapi dan zaman berikut, dalam masa kami, adalah jadu behaviour yang kepada masyarakat berlakukan glorious kepada negara ke Jedi mereka ke clicked Di mana-mana saja menentukan mereka itu sendiri dan ber Coin untuk mendukung mereka చోటుగా ఉండడానికి వాళ్ళు చేసే సహాయాన్ని నెండగా ఉండటంతో మన మాత్రం చూడగా మనం ఉంచుకోవటం ఎవరైనా బట్టి వాళ్ళు చేసిన సహాయం ధన్యవాదాలు తెలియజేసుకుంటా మంచిగా చుట్టూ ప్రజలకు సేవ చేయాలని మమ్మల్ని మంచి ఆరోగ్యాన్ని అలాగే వచ్చిన మంచి మనసులు శాంతి సమాధానాలు రక్షణ భాగ్యాన్ని వాళ్ళు దోషించారు నాయకుల కోసం ప్రార్థించండి కళ్ళు చెప్పారు మీరు ప్రార్థించారా మీరు బాగుంటే ప్రజల విషయాన్ని గుర్తు మీరు మీరు భగవంతుడు దేవుడు జీవిస్తే మన ప్రజల మంచితుంది కాబట్టి ఎంతమంది కలుగుతున్నారు